రామోజీ ఫిల్మ్ సిటీలోని ఆ నివాసానికి అంబులెన్స్లో రామోజీరావు పార్థివ దేహాన్ని తరలిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక ప్రైవేట్ ఆసుపత్రి నుంచి అంబులెన్స్ రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళింది. సో ఫిల్మ్ సిటీ లోపలికి రామోజీరావు పార్థివ దేహాన్ని ఈ అంబులెన్స్లో తీసుకెళ్లడం మనం చూస్తున్నాం. ఇంకా అంత్యక్రియలు ఎప్పుడు జరుగుతాయి, ఏ టైంకి జరుగుతాయి అనే దాని మీద ఇంకా ప్రకటన రాలేదు రామోజీరావు కుటుంబ సభ్యుల దగ్గర నుంచి. అప్పటి వరకైతే ఫిలిం సిటీలో ప్రముఖులు, అభిమానులు, మిత్రుల సందర్శనార్థం ఆయన పార్థివ దేహాన్ని ఉంచుతారు. రామోజీ ఫిలిం సిటీలో నుంచి మనం విజువల్ చూస్తున్నాం. రామోజీరావు పార్థివ దేహాన్ని తీసుకెళ్లిన అంబులెన్స్ అది. ఇక ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన కన్నుమూశారు, తీవ్రమైన అనారోగ్యంతో చికిత్స పొందుతూ. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు రామోజీరావు. కానీ మూడు రోజుల కింద ఇంకా పరిస్థితి విషమించింది. అందుకే ఆయన్ని హాస్పిటల్కు తీసుకెళ్లారు. ఈ రెండు రోజులు ఇంకా పరిస్థితి విషమించి ఇవాళ తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు తుది శ్వాస విడిచారు రామోజీరావు. రామోజీరావు నేపథ్యం, ప్రస్థానం ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపూడిలో జన్మించారు రామోజీరావు. రెండు వేల పదహారులో రామోజీరావు చేసిన సేవలకు గాను భారత ప్రభుత్వం ఆయన సేవల్ని గుర్తించి రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్తో ఆయన్ని సత్కరించింది. ఆ పద్మవిభూషణ్ తీసుకుంటున్నప్పటి వీడియో కూడా మనం TV nine స్క్రీన్ మీద చూస్తున్నాం. రెండు వేల పదహారులో ఇది. ఇప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా ఆయన ఈ పురస్కారం పొందుతున్నారు. సో రామోజీరావు అసలు పేరు చెరుకూరి రామయ్య. ఈటీవీ అధినేత, పత్రికా సంపాదకులు, ప్రచురణకర్త, సినీ నిర్మాత, వ్యాపారవేత్త. ఇలా ఏ రంగంలో అయినా తనదైన మార్కు చూపించారు. ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఇక ఆయన గుడివాడలోనే చదువుకున్నారు. పూర్తిగా స్కూలింగ్ అయినా అక్కడే, ఇంటర్, డిగ్రీ కూడా గుడివాడలోనే చదువు పూర్తి చేశారు. ఇక రామోజీ ఒక ప్రముఖ వ్యాపారవేత్తగా పేరుగాంచారు. రామోజీ గ్రూప్లో ఈనాడు మీడియా ఉంది, మార్గదర్శి చిట్ ఫండ్స్ ఉంది, ప్రియా ఫుడ్స్ ఉన్నాయి, Usha Kiran movies banner, Ramoji film city, Kalanjali, Brisa షోరూమ్స్లు ఉన్నాయి రామోజీ గ్రూప్లో. వీటన్నిటికీ అధినేత ఆయనే. ఇక తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు రామోజీరావు. అది సినిమా పరంగా కావచ్చు, లేదా టీవీ, ఈటీవీ వరుస ఛానళ్ల పరంగా కావచ్చు, ఆర్ వ్యాపార పరంగా అయినా సరే తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు రామోజీరావు. పంతొమ్మిది వందల అరవై రెండులో మార్గదర్శి చిట్ ఫండ్స్ స్థాపించారు. దేశంలోనే ఒక అగ్రగామి సంస్థగా ఎదిగింది మార్గదర్శి చిట్ ఫండ్స్.
ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన చనిపోయారు. ఆయన పార్థివ దేహాన్ని ఫిలిం సిటీలోనికి తరలిస్తున్న అంబులెన్స్ వీడియో మనం చూస్తున్నాం. ఫిలిం సిటీలోనే ఆయన నివాసంలోనే ఆయన పార్థివ దేహాన్ని ఉంచుతారు. ప్రముఖులు, రాజకీయ నాయకులు, సీనియర్ జర్నలిస్టులు, సినిమా తారలు, మిత్రులు, అభిమానులు, ముఖ్యంగా ఆయన ఆయన సంస్థలో పనిచేసే ఉద్యోగులే వేల మంది ఉంటారు. సో వారి సందర్శనార్థం ఆయన పార్థివ దేహాన్ని ఫిలిం సిటీలోనే ఉంచుతారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖ వేదికగా ఈనాడు ప్రారంభమైంది. ఈనాడు ప్రారంభించిన నాలుగేళ్లలోనే అది అగ్రస్థానానికి చేరుకుంది. ఈనాడుతో పాటు సితార సినీ పత్రికని స్థాపించారు, ప్రారంభించారు. ఆ పత్రిక సంచలనం సృష్టించింది. ఇక రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా ఒక ప్రభావశీలిగా రాణించారు రామోజీరావు.